దానికి ఆ పథకానికి అదే నొక్కున్నది ప్రజలందరిలా. ఆ ప్రజలది ఆ? జీవో ఎప్పుడో వచ్చింది, మీరు తెలుసుకోండి. మీరు అడగం, అది చెప్పమండి.
బాబు, ఈ రోజు ఈ రోజు మున్సిపాలిటీ కాలేదు, ఇంకా మున్సిపాలిటీ కాలేదు.
ఆ, అదే చెప్పమండి, అందుకే అడుగుతున్నా నేను. ఆ. అయితే
ఆల్రెడీ అయింది, పేపర్కి వచ్చింది, జీవోలు వచ్చింది, ఇంకా కాలేదని ఎవరి నెత్తుల మీద టోపీలు పెడతారు మీరు? ఎట్లా కాలేదని నువ్వెట్లా చెప్తున్నావు? కాలేదని నువ్వెట్లా చెప్తావు?
రెచ్చగొట్టలేదు.
చేయాలి ఎవరినంటే
అబద్ధాలు చెప్పకు, మా గ్రామ ప్రజలకు అబద్ధాలు చెప్పొద్దు. వచ్చింది, క్లియర్ అయిందని సెకండ్ సార్ చెప్పినా అయింది మున్సిపాలిటీ వచ్చింది, అయ్యింది.
లాలప్ప బాబు, మీరు దరఖాస్తు ఇవ్వాలి. లాలప్ప ఎవరు? రాళ్ళపాయి లాలప్ప ఇంతవరకు దరఖాస్తు ఇవ్వలేదు.
సమస్య లేదా? అందుకే మేము వచ్చినాం. ఓళ్ళు మాట్లాడంటే నాకేం అవసరం?
రాళ్ళపాయి లాలప్ప గారు దరఖాస్తు ఇవ్వాలి.
ఏడ వచ్చేది నాకు తొంభై ఆరు పాలు కూడా నాకు కూడా.
తర్వాత ఆ లాలమ్మ లాలమ్మ ఉంది.
నువ్వు ఏం మాట్లాడతావు యాసిన్ భాయ్? ఐసా మత్ కర్ తుమ్. ఈడ మాట్లాడనియ్యారు. మైక్ ఇవ్వండి అబ్బా, మైక్ ఇవ్వండి, మైక్ ఇయ్యి. మరి ఏమిటి కట్టిన గ్రామ సభ? మీరు కౌంటర్ ఒకటే పెట్టండి, కౌంటర్ పెట్టండి, అప్లికేషన్ తీసుకోండి. గ్రామ సభ ఎందుకు పెట్టిండ్రు?
దయచేసి వినండి.
ప్రతి సమస్య ఎవరెవరు సమస్య వినా రానక రానకు ఏం పద్ధతి లేదా నీకు?
ఇందిరమ్మ ఇల్లు.
పోస్ట్లో ఉండవు రా అంటావేమి? నువ్వు పోస్ట్లో ఉండవు రానకు. ఇంకోసారి కూర్చో, ఆడ కూర్చో. నీ సమస్య ఉంటే అడుగు. అవన్నీ మాట్లాడకు. సమస్య ఉంటే అడుగు. నీవు సమస్య ఉంటే అడుగు. కూర్చో. ఎవరు నా జర ఆగండి సార్. ఏమన్నారు? ఏం మాట్లాడాలా? కూర్చో, ఆడ కూర్చో. ఆడ కూర్చో. ఏం అధికారం ఉన్నది ఆయనకు? ఏం ఎట్లా అనుకున్నావు? నేను అధికారినే, కూర్చో. ఏం కూర్చుంటావు? ఏ, కూర్చో. నేను అధికారినే, కూర్చో.
అరే
కూర్చో, కూర్చో, ఆడ కూర్చో.
మీరు పోకండి, మీరు పోకండి, మీరు పోకండి. జరగండి, సైడ్ జరగండి, సైడ్ జరగండి, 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 సైడ్ జరగండి, సైడ్ జరగండి.
గౌరవ రేవంత్ రెడ్డి గారు మన నియోజకవర్గ శాసనసభ్యులు, మన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం మనందరికి కూడా, మన ప్రాంత, మన నియోజకవర్గ, మన జిల్లా వాసులందరికీ కూడా ఎంతో సంతోషమైన విషయం. ఏ ఎందుకు సంతోషమైన విషయం అంటే మన ప్రాంతంలో మన ప్రాంతానికి చెందిన ఎమ్మెల్యే గారు కానీ, గతంలో మన జిల్లాకు చెందిన వారు కానీ ఎవరు కూడా ముఖ్యమంత్రి కాలేదు. కాబట్టి ముఖ్యమంత్రి అయితే మన బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి, మన ప్రాంతాలంతా కూడా అభివృద్ధి చెంది మనం బాగుపడతామనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారిని మన మన ప్రజలందరూ కూడా ఓట్లేసి, మనమంతా ఓట్లేసి గెలిపించుకోవడం జరిగింది. అయితే సంవత్సరం నుండి కూడా ఇచ్చిన హామీలు కూడా తూతూ మంత్రంగా, ముఖ్యంగా రుణమాఫీ రెండు లక్షలున్న రుణమాఫీ కూడా మేము చేస్తామని ప్రతి ఒక్కరికి కూడా రెండు లక్షల రుణం ఉన్న వారందరికీ కూడా చేస్తామని చెప్పిండ్రు, హామీ ఇచ్చిండ్రు. కానీ వంద శాతంలో నలభై శాతం మాత్రమే ప్రతి గ్రామాల్లో, మండలాల్లో, పట్టణాల్లో ఉన్న రుణాలన్నీ కూడా నలభై శాతమే ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. మిగతా అరవై శాతం ఇవ్వలేదు. కానీ సంబంధిత మంత్రులు, ముఖ్యమంత్రి అందరూ కూడా ఏమంటున్నారు, రుణమాఫీ అందరికీ చేసినామని. ఇవి అబద్ధాలు చెప్పకండి. మరి ఇలా ఇదే విధానంలో రేషన్ కార్డులు, ఇండ్లు, ఉచిత ఇండ్లు, తర్వాత రైతు భరోసా, రైతు బంధుని రైతు భరోసాగా మార్చి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పటి వరకు నెరవేర్చలేదు. మరి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పేసి నాలుగైదు సార్లు అప్లికేషన్ల మీద అప్లికేషన్, ప్రజాపాలన అని చెప్పేసి ఆరు గ్యారెంటీల మీద అప్లికేషన్స్ తీసుకున్నారు. తర్వాత రెండు సర్వేలు నిర్వహించిండ్రు, ఇండ్ల సర్వే సపరేటు, మళ్ళా సర్వే సభ్యుల సర్వే కూడా నిర్వహించిండ్రు. మళ్ళీ ఇప్పుడు కూడా తూతూ మంత్రంగా ఏదో కాంగ్రెస్ నాయకుల ద్వారా లిస్టులు బయటకేసి, అధికారుల ద్వారా లిస్టులు చూపెట్టి కొంతమంది మాత్రమే రేషన్ కార్డులు లిస్టులు వచ్చాయి. కొంతమంది అర్హులైన నిరుపేదలై నిజంగా రేషన్ కార్డులు లేవు, ఇండ్లు కూడా లేవు. నిజంగా అర్హులైన వారికి ప్రభుత్వ అధికారులు, మండల అధికారుల, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా ఉన్నవారు అందరూ కూడా ప్రతి ఇంటికి ప్రాపర్గా సర్వే నిర్వహించి అర్హులైన నిరుపేదలకు సంబంధిత పథకాలు ఖచ్చితంగా అందజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ప్రజల తరపున ప్రజ ప్రజల గొంతుగా మేము అధికారులకు విన్నవించుకుంటున్నాము. ఈరోజు జరిగిన గ్రామ సభలో గ్రామ సభలో చాలా మంది నిరుపేదలు వాళ్ళ పేర్లు ఆ లిస్టులలో, రేషన్ కార్డు లిస్టులో కానీ ఇండ్లకు సంబంధించిన లిస్టులలో కానీ మా పేర్లు రాలేదని చెప్పారు. మరియు అట్లానే పెన్షన్లు మాత్రం పెన్షన్లు కూడా పెంచి రెండు వేలకు పెంచి నాలుగు వేలు ఇస్తామన్నారు, అట్లాంటివి కూడా ఇవ్వలేదు. ప్రజాపాలనలో గతంలో ఇచ్చిన ప్రజాపాలన అప్లికేషన్, ప్రజాపాలన దరఖాస్తు తీసుకొని రసీదు కూడా ఇవ్వడం జరిగింది. చాలా మంది ఇది ఆన్లైన్లో ఎంట్రీ లేవు. ఆందోళన ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. ఇట్లాంటి హామీలు ఇచ్చి నెరవేర్చకుండా ప్రభుత్వం వచ్చే నెల ఇంకో నెల అనుకుంటా సంవత్సరం గడిపింది. ఇలా ఇదే విధంగా ఐదు సంవత్సరం కూడా ప్రభుత్వాలు ప్రజల ప్రజల పథకాలు కూడా నెరవేర్చకుండా ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి ఉందని చాలా ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడైనా కళ్ళు తెరిచి ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ముందుకొచ్చి నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మిగతా వాళ్ళందరూ కూడా కలిసి మనకు సంబంధించిన నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలి, ప్రజలందరూ కూడా తప్పకుండా ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మద్దూరు మద్దూరు రెనివాట్ల గ్రామాన్ని కలిపి మున్సిపాలిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపాలిటీ గెజిట్ను విడుదల చేయడం జరిగింది. గెజిట్ కూడా గెజిట్ కూడా అధికారికంగా కాకుండా ఎవరు కూడా అధికారికంగా విడుదల చేయలేదు. అనధికారికంగా మీడియాలో, న్యూస్ పత్రికలలో విడుదల చేయడం జరిగింది. ఆ దాన్ని చూసి రెనివాట్ల గ్రామ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఎందుకు అంటే రెనివాట్ల గ్రామము గ్రామ పంచాయతీ మేజర్ మండలంలోనే మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్నది. మేజర్ గ్రామ పంచాయతీ ఉండడం వల్ల మా రెవెన్యూ శివారు కూడా ఐదు వేల ఎకరాల రెవెన్యూ శివారు ఉండడం జరిగింది. రెవెన్యూ శివారుకు సంబంధించిన ఏ ప్రభుత్వకు సంబంధించిన ఏ పర్మిషన్స్ కానీ ఏవైనా సరే రెనివాట్ల గ్రామ పంచాయతీకి చెందుతుంది. రెనివాట్ల గ్రామము ఎన్నో రోజుల నుండి అభివృద్ధిలో వెనుకబడి ఉంది. అభివృద్ధి చేయాలనుకుంటే పరిపాలన, ప్రజా పరిపాలన కానీ ప్రభుత్వ పరిపాలన చేసే విధానంలో రెనివట్లకు అధికారాలు అధికారులు సంపూర్ణంగా ఉంటే రెనివట్లను అభివృద్ధి చేసుకోవడంలో ఏ సమస్యలు ఉండవు. మా రెనివాట్ల గ్రామాన్ని మద్దూరుకు మర్జు చేసి మద్దూరును కలిపి మున్సిపాలిటీ ఏర్పాటు చేస్తే రెనివాట్ల ప్రజలు దానికి వ్యతిరేకంగా ఉన్నారు. కారణం గతం.